తెలంగాణ చరిత్రలో ఒక చీకటి అధ్యాయం గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. అది హింస, ప్రతిహింసలతో నిండిన ఒక విష వలయం. ఒకవైపు సాయుధ విప్లవమంటూ కొందరు, మరోవైపు ప్రభుత్వ అణిచివేత. సరే, దశాబ్దాల పాటు సాగిన ఈ సంఘర్షణ వెనుక ఉన్న నిజాలేంటి? శాంతి కోసం జరిగిన ప్రయత్నాలేమయ్యాయి? వీటన్నింటినీ లోతుగా పరిశీలిద్దాం. ఒకసారి ఈ నెంబర్ చూడండి, పద్నాలుగు వందల యాభై. ఇది ఇది కేవలం ఒక అంకె కాదు. మన దగ్గరున్న ఆధారాల ప్రకారం కేవలం ఎనిమిదేళ్ల కాలంలో ఒకే ప్రభుత్వ హయాంలో ప్రాణాలు కోల్పోయిన నక్సలైట్ల సంఖ్య ఇది. ఇంత పెద్ద సంఖ్య వెనుక ఉన్న కథ ఏంటి? అసలీ గొడవ ఇంత హింసాత్మకంగా ఎందుకు మారింది? శాంతి కోసం చేసిన ప్రయత్నాలకేమైంది? అసలు శాంతికి ఆస్కారమే లేదా? ఈ విశ్లేషణలో మనం ఈ సంఘర్షణలోని కీలకమైన ఘట్టాలను, ప్రభుత్వాల వ్యూహాలను, శాంతి ప్రయత్నాలు ఎందుకు విఫలమయ్యాయో స్టెప్ బై స్టెప్ చూద్దాం. సరే, ఈ మొత్తం సంఘర్షణను అర్థం చేసుకోవడానికి మనం ముందుగా ఎన్కౌంటర్ల యుగంతో మొదలుపెడతాం. ఆ తర్వాత ప్రభుత్వ ప్రతివ్యూహాలు, నక్సలైట్ వర్గాల్లోని మార్పులు, మధ్యలో జరిగిన శాంతి ప్రయత్నాలు, చివరికి ఈ అంతంలేని చక్రం ఎందుకు కొనసాగిందో తెలుసుకుందాం. సరే, పంతొమ్మిది వందల ఎనభైల మధ్యలో ఈ మొత్తం సంఘర్షణ ఒక కొత్త, చాలా భయంకరమైన టర్న్ తీసుకుందనమాట. అదే బూటకపు ఎన్కౌంటర్లు. అంటే ఏంటి? అంటే నక్సలైట్లను పట్టుకుని చట్టప్రకారం కోర్టులో ప్రవేశపెట్టకుండా వాళ్లు ఎదురుకాల్పుల్లో చనిపోయినట్లు చూపించడం. ఈ పద్ధతి అకస్మాత్తుగా పెరిగిపోయింది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయమేంటంటే ఆ పెరుగుదల ఎంత తీవ్రంగా ఉందో చూడండి. ఎన్టీ రామారావు గారి ప్రభుత్వంలో ఐదేళ్లలో నూట తొంభై ఆరు మంది చనిపోతే, చంద్రబాబు నాయుడు గారి టైంలో కేవలం మూడేళ్లలోనే ఆ సంఖ్య ఏడు వందల నలభై ఆరుకి చేరింది. అంటే ఆలోచించండి, దాదాపు నాలుగు రెట్లెక్కువ. అయితే ఈ హింస ఇలాగే కొనసాగిందా అంటే లేదు. మధ్యలో ఒక చిన్న బ్రేక్ వచ్చింది. పంతొమ్మిది వందల తొంభైలో చెన్నారెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక్క ఎన్కౌంటర్ మరణం కూడా రికార్డవలేదు. దీన్ని బట్టి మనకొక విషయం చాలా స్పష్టంగా అర్థమవుతోంది. అదేంటంటే ఈ సంఘర్షణను ఆపలేమనేమీ లేదు. రాజకీయంగా గట్టి నిర్ణయం తీసుకుంటే దాని గతిని మార్చగలరు. కానీ ఆ విరామం ఎక్కువ కాలం నిలవలేదు. సో కేవలం ఎన్కౌంటర్లతో ఈ ఉద్యమాన్ని ఆపలేమని ప్రభుత్వానికి అర్థమైంది. దీంతో వాళ్లు తమ స్ట్రాటజీని మార్చుకున్నారు. డైరెక్ట్ ఫైటింగ్ నుంచి సమాజం లోపలికి వెళ్లి ఒక పెద్ద నెట్వర్క్ని నిర్మించడం మీద ఫోకస్ పెట్టారు. ఒక్కసారి ఈ మాటలు వినండి. నక్సలైట్లను చంపితే నగదు బహుమతులు. ఇది ఇది కేవలం ఒక స్టేట్మెంట్ కాదు, హింసకు ప్రభుత్వం ఇస్తున్న ఒక అధికారిక ప్రోత్సాహం లాంటిదనమాట. దీని వెనుక ఉన్న వ్యూహం ఏంటంటే ప్రజల్లో భయం పుట్టించడం, ఉద్యమానికి మద్దతిచ్చేవాళ్లను ఒంటరిని చేయడం. సో ఈ వ్యూహం ఎలా ఉండేదంటే గ్రామస్థాయిలోకి వెళ్ళిపోయింది. పోలీసులకు లెక్కాపత్రం లేని ఫండ్స్ ఇచ్చారు, సమాచారం కోసం కోవర్టులను తయారు చేశారు, ఊళ్లల్లో గ్రామ రక్షణ కమిటీలు పెట్టారు. చివరికి పార్టీ కార్యకర్తలకు, గూండాలకు కూడా ఆయుధాలిచ్చి ట్రైనింగ్ ఇచ్చారన్నమాట.
ఇదొక రకంగా సమాంతర వ్యవస్థలా పనిచేస్తూ ఉద్యమ మూలాలను దెబ్బతీయడానికి ప్రయత్నించింది. ఈ మొత్తం వ్యూహంలోనే అత్యంత ప్రమాదకరమైనవి ఏవైనా ఉన్నాయంటే అవి ఈ రహస్య ముఠాలు, గ్రీన్ టైగర్స్, రెడ్ టైగర్స్ లాంటివి. అసలు సమస్య ఏంటంటే ఇవి అధికారికంగా పోలీస్ డిపార్ట్మెంట్లో భాగం కాదు. కాబట్టి వీటికి జవాబుదారీతనం అనేది ఉండదు. వీళ్ల టార్గెట్ కేవలం నక్సలైట్లు మాత్రమే కాదు, వాళ్లకు సపోర్ట్ చేసేవాళ్లు, ఇంకా ప్రభుత్వాన్ని ప్రశ్నించే హక్కుల కార్యకర్తలు కూడా. సరే, ఇదంతా ప్రభుత్వం వైపు నుంచి జరుగుతున్నప్పుడు మరోవైపు నక్సలైట్ ఉద్యమంలో ఏం జరుగుతుంది? వాళ్లంతా ఒక్కతాటిపై ఉన్నారా అంటే లేదు. ఉద్యమంలో కూడా చాలా అంతర్గత మార్పులు, చీలికలు వస్తున్నాయి. అలా ఉద్యమం లోపల జరుగుతున్న మార్పులకొక మంచి ఉదాహరణ చంద్రపుల్లారెడ్డి వర్గం. వీళ్ల ఆలోచనా విధానం కొంచెం వేరుగా ఉండేది. మొదట్లో వీళ్లు సాయుధ పోరాటం కన్నా స్టూడెంట్సు, యూతు, విమెన్ ఆర్గనైజేషన్స్ ద్వారా ప్రజల్లోకి వెళ్లడం మీద ఎక్కువ దృష్టి పెట్టారు. సో ఇలాంటి సైద్ధాంతిక తేడాలు ఉద్యమం మీద చాలా ప్రభావం చూపించాయి. ఈ టైంలైన్ చూస్తే మనకు ఒక్క విషయం క్లియర్గా తెలుస్తోంది. నైన్టీన్ ఎయిటీ త్రీలో ఒక చీలిక వచ్చింది, ఎయిటీ ఫోర్లో వ్యవస్థాపకుడు చనిపోయారు, ఎయిటీ సిక్స్ ఎయిటీ సెవెన్లో పంజాబ్ ఇష్యూ మీద మరో పెద్ద సైద్ధాంతిక గొడవ, చివరికి నైన్టీన్ నైన్టీ టూలో ఏడు గ్రూపులు కలిసి జనశక్తి పార్టీగా మారాయి. దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటంటే నక్సలైట్ ఉద్యమం ఎప్పుడూ ఒకే గ్రూప్గా లేదు. ఐడియాలజీల మీద, స్ట్రాటజీల మీద కంటిన్యూస్గా చర్చలు, గొడవలు, చీలికలు జరుగుతూనే ఉన్నాయి. ఇలా ఒకవైపు ప్రభుత్వం, మరోవైపు నక్సలైట్లు, ఈ హింస ఇలా పెరిగిపోతున్నప్పుడు ఒక మూడవ శక్తి ముందుకొచ్చింది. ఈ రెండు వర్గాల మధ్య శాంతిని తీసుకురావడానికి ప్రయత్నించింది. అవును, పౌర సమాజం స్పందించింది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో పౌరస్పందన వేదిక అనే ఒక ఫోరం ఏర్పడింది. Retired I A S officer S R Shankaran లాంటి ఎంతో గౌరవనీయమైన వ్యక్తులు దీనికి లీడర్షిప్ వహించారు. దాంతో ప్రభుత్వానికి పీపుల్స్ వార్ గ్రూప్కు మధ్య మాటలు మొదలయ్యాయి. మరి ఈ ప్రయత్నం సక్సెస్ అయ్యిందా? ఎందుకు ఫెయిల్ అయ్యింది? సింపుల్గా చెప్పాలంటే నమ్మకం లేకపోవడం. బూటకపు ఎన్కౌంటర్లు ఆపేస్తామని ప్రభుత్వం మాట ఇచ్చింది, కానీ ఆపలేదు. అలాగే హింసను తగ్గిస్తామని పీపుల్స్ వార్ హామీ ఇచ్చింది, కానీ అది కూడా జరగలేదు. రెండు వైపులా మాట నిలబెట్టుకోకపోవడంతో మధ్యవర్తులు కూడా ఏం చెయ్యలేక చేతులెత్తేశారు. ఇలాంటి నిరాశజనకమైన పరిస్థితుల్లో రెండు వేల నాలుగులో ప్రభుత్వం మారింది. దీంతో చాలా ఏళ్ల తర్వాత శాంతి కోసం ఒక పెద్ద సీరియస్ ప్రయత్నం జరిగింది. రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖరరెడ్డిగారు ముఖ్యమంత్రి అయ్యాక శాంతికి మరో అవకాశం దొరికింది. అది నిజంగా ఒక హిస్టారిక్ మూమెంట్. దశాబ్దాలుగా అండర్ గ్రౌండ్లో ఉన్న నక్సలైట్ నాయకులు ఏకంగా ప్రభుత్వంతో చర్చల కోసం నల్లమల అడవుల నుంచి బయటకొచ్చారు. రాష్ట్రం మొత్తం ఒకటే టెన్షన్, ఒకటే ఆశ, ఏం జరగబోతోందని. మరి వాళ్ళు చర్చల్లో ఏమడిగారు? వాళ్ళ ముఖ్యమైన డిమాండ్లు మూడు. ఒకటి, వెంటనే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయాలి.
రెండు, హైదరాబాద్ చుట్టూ ఉన్న యాభై వేల ఎకరాల భూమిని పేదలకు పంచాలి. మూడు, పెద్ద పెద్ద అధికారులకు భూములు ఎలా కేటాయించారో విచారణ జరపాలి. ఇవేమీ కొత్త డిమాండ్లు కాదు. ఏళ్ల తరబడి వాళ్లు ఏ సమస్యల కోసమైతే పోరాడుతున్నారో అవే సమస్యల్ని చర్చల టేబుల్ మీద పెట్టారు.
ఇంత ఆశగా మొదలైన ఈ శాంతి ప్రక్రియ చివరికి ఏమైంది? దురదృష్టవశాత్తు అది నిలబడలేకపోయింది.
చూడండి, మొదటి రౌండ్ చర్చలు జరిగాయి, అంతా బాగానే ఉంది. కానీ రెండో రౌండ్ చర్చలకు ప్రభుత్వం నుంచి పిలుపే రాలేదు. ఆ ఆశంతా మెల్లమెల్లగా ఆవిరైపోయింది. రాజకీయంగా సమస్యను పరిష్కరించడానికి దొరికిన ఆ ఒక్క అవకాశం కూడా చేజారిపోవడం మొదలైంది.
ఆ తర్వాత జరిగిన సంఘటనలు పరిస్థితిని మరింత దిగజార్చాయి. చర్చలు ఆగిపోయాయి. తర్వాత నక్సలైట్లు ఒక ఎమ్మెల్యేను హత్య చేశారు. దాని రియాక్షన్గా ప్రభుత్వం వెంటనే పీపుల్స్ వార్ మీద మళ్లీ నిషేధం విధించింది. దీంతో శాంతి ప్రయత్నాలకు పూర్తిగా ఫుల్స్టాప్ పడిపోయింది. మళ్లీ పాతకతే, హింస, ప్రతిహింస. తెలంగాణ మళ్లీ అదే చక్రంలోకి వెళ్ళిపోయింది.
సరే, ఈ మొత్తం కథను ఒక్కసారి మనం ఈ టేబుల్లో చూస్తే ఒక ప్యాటర్న్ చాలా క్లియర్గా కనిపిస్తుంది. చూడండి, ఎన్టీఆర్, చంద్రబాబు నాయుడు ప్రభుత్వాల టైంలో తీవ్రమైన అణచివేత, వైఎస్ఆర్ టైంలో చర్చల ప్రయత్నం. కానీ అది విఫలమైంది. అంటే ప్రభుత్వం మారినప్పుడల్లా వాళ్ళ అప్రోచ్ మారింది, కానీ ఆ హింస, అపనమ్మకం అనే సైకిల్ మాత్రం బ్రేక్ అవ్వలేదు. అది అలా కంటిన్యూ అవుతూనే ఉంది.
తెలంగాణ చరిత్రలోని ఈ అధ్యాయం మనందరి ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతుంది. చర్చలు ఫెయిలయ్యి హింస పెరిగిపోయినప్పుడు ఇలాంటి ఒక విషవలయాన్ని ఛేదించడం నిజంగా సాధ్యమేనా? లేక అది అలా పునరావృతమవుతూనే ఉంటుందా? దీనికి అంత తేలిగ్గా సమాధానం చెప్పలేం. కానీ ఆనాటి గాయాలు, ఆనాటి వారసత్వం మాత్రం ఈ రోజుకీ తెలంగాణ సమాజాన్ని ఏదో ఒక రూపంలో వెంటాడుతూనే ఉన్నాయి.